మాస్టర్ నమస్కారం. మాస్టర్ MN నమస్కారం. మాస్టర్ C.V.V నమస్కారం. అందరికీ నమస్కారం. మనం మాస్టర్ C.V.V Telugu talks ఛానల్లో ఈ గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు సేకరించినటువంటి ఈ అమృత వాక్కులు మాస్టర్ C.V.V గారి మాటల ద్వారా వెలువడినవి, చాలా అద్భుతమైనటువంటివి ఇవి. సో వీటిని నిరంతరం వింటూ చదువుకుంటూ వాటిని నిరంతరం ఆచరణలో పెట్టాలని మాస్టర్ C.V.V గారు చెప్తుండేవారు. సో అలాంటి అద్భుతమైనటువంటి అమృత వాక్కులను మనము విందాము. ఈ ప్రతి ఎపిసోడ్ను జాగ్రత్తగా వినాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమృతవాక్కు 80. నిన్ను నీ సాధన నుండి మరలించుటకు నీకు ఎదురగు అనారోగ్యము, ఆర్థిక లేదా మరో విధమగు ఎట్టి ఇబ్బందులనైనను వాటినన్నింటినీ దీక్షతో అధిగమించుచు యోగసిద్ధి కొరకు నీ లక్ష్యాన్ని సదా గుర్తుంచుకొని ఎటువంటి విడుపు రానీయకుండా మరింత ఉత్సాహముతో నీ రోజువారీ కార్యక్రమములు కొనసాగించుము. 81. ప్రార్థన చేయుచుండగా మీ చేతులు వాటంతట అవే పైకి లేచి నమస్కార ముద్ర వచ్చుచుండినా మీరు యోగపరముగా అభివృద్ధిని సాధించుచున్నారనుకొనుటకు అది ఒక సూచన. 82. నియమము ప్రకారము ముందస్తుగా సంకల్పము చేసుకుని సాధనకు ఉపక్రమించుట వలన సులువుగా బ్రాహ్మీ శక్తి అందరకు అందబడును. అందువలన అభివృద్ధి పొందు స్థితి సులువుగా అందరకు అందబడును. 83. నిరాశ, నిస్పృహ, ఉద్రేకపడుట, కోపగించుకొనుట మున్నగు వాటిని సాధ్యమైనంత వరకు అదుపులో ఉంచుకొనవలెను. 84. రోజువారి మీ ప్రవర్తనలో అందరి ఎడల గౌరవ మర్యాదలు కలిగి ఉండుట వలన ఇతరుల దృష్టిలో మీ పైన మర్యాద పోవుట అనునది ఏమీ ఉండదు. 85. మంచి బలవర్ధకమైన ఆహారాదులను తీసుకొనుచు సాధన కొనసాగించవలెను. మజ్జిగకు బదులుగా పాలు తీసుకొనాలి. శరీరము బాగా వేడి చేసినట్లుంటే తలంటి స్నానం, చన్నీటి స్నానం చేస్తూ పండ్లు, పెరుగు, నెయ్యి ఎక్కువగా తీసుకుంటూ వేడి లేని అన్నం తింటుండాలి.
86. ఫెనామినల్ వ్యూస్ను నమ్ముకొని మీరు ఏ పనులను చేయవద్దు, వాటి వలన మీరు నష్టపోతారు. 87. నమ్మకము అపనమ్మకముల నడుమ ఊగిసలాడుచు గర్వము ప్రతీకార వాంఛలతో మనస్సులో బలీయమైన ఆలోచనలు నిండి ఉన్నచో యోగక్రియలు నీలో ఆరంభం కానేరవు. 88. మీ కుటుంబ సభ్యులపై మీకు అయిష్టత కలగవచ్చు, అందువలన కుటుంబ కలహాలు రాగలవు. కనుక మీరు చాలా జాగరూకతతో ప్రవర్తిస్తూ కుటుంబ సభ్యులెవరిపైనను ఏ విధమైన అయిష్టత భావాలు రానీయకుండా తగు జాగ్రత్త పడుతూ మీరు మీ సాధన కొనసాగించుకొనవలసి ఉన్నది. 89. నీ విరోధి అయినను నీ సహాయము కోరి చికిత్స కోసము గాని మరే విధమగు సహాయము కొరకు గాని వచ్చినచో నీవు సహనము వహించి నీ అనుకూలతను చూచుకొనకుండా అతనికి కావలసిన సహాయము చేయుము. 90. లాటరీలో నగదు వస్తుందను తలంపుతో లాటరీ టికెట్లు కొనరాదు. లాటరీ మీకు వచ్చినట్లయితే ఆ వచ్చిన సొమ్ములో సగభాగము యోగా స్కూలు నిర్వహణకు ఇవ్వడానికి ఇష్టపడేవారు మాత్రమే టికెట్లు కొనవలెను. 91. ఎవరో ఏదో చెప్పినారని కానీ ఇతరులు ఏవో వ్రాసి ఇచ్చినారని కానీ వేటిని మీరు విశ్వసించి అనుకరించవలదు. నేను నిర్దేశించిన వారి వలన మాత్రమే సాధనకు సంబంధించిన వాటిని పొంది అనుకరించుడు. 92. ప్రార్థనలో సాధన కాలమున ఉన్న సమయమున మీరు ఏదైనా వ్రాసినా గీసినా అది నా అనగా మాస్టరు ఆజ్ఞలుగా గానే నేనే వ్రాసినట్లుగానే మీరు భావించరాదు. 93. ప్రార్థన సమయములలో ఏవైనా సంఘటనలు మీకు గాని ఇతరులకు గాని సంబంధించినవి జరగబోవునవిగా ఏవైనా కనిపించినా వినిపించినా అవి యథార్థములుగా భావించి ఎవరికీ చెప్పరాదు. 94. సొత్తు నగ భోగముల కొరకై ఎవ్వరును ఈ యోగము చేయరాదు. ఈ జన్మమునందే బ్రహ్మత్వమును పొందుటకు ఉన్నతోన్నత స్థితి జ్ఞానము అవసరమైనందున అందుకు తగు ఫిట్టింగ్ కొరకు ఈ సాధన కడు శ్రద్ధ అంకిత భావముతో చేయవలసినది. 95. మానవుడు ఈ భూమి మీదకు రాకముందు చంద్రమండలము పైన ఉండెడివాడు. మానవుని పూర్ణ వికాసములో పూర్ణ ప్రజ్ఞ పూర్ణ రూపము ఇమిడి ఉన్నది. 96. సాధకులు వారి వారి స్థితిగతులను బట్టి మాత్రమే ఉన్నత స్థితిని పొందుదురు. ఇతరుల అభివృద్ధిని జూచి ఈర్ష్య పొందకుము. నీవు కూడా ఉన్నత స్థితి పొందు వరకు శ్రద్ధగా సాధన కొనసాగించుము.
97. నీకు వచ్చు సంశయాలను నివృత్తి చేసుకొనుము. 98. తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తుల నుండి ధనము తీసుకొనుట ఎంతో నీచమైనది. 99. ఆకర్షణల వలన స్త్రీలకు ఎటువంటి అవకాశము కలిగింపకుము. దీని వలన అంతులేని బాధలు కలుగుటకు దారితీయును. 100. కుటుంబ ఆస్తిని ఏ ఒక్కరి ఆస్తిగా గాక కుటుంబములోని వారు అందరూ సమముగా అనుభవించునటులా చూడవలెను. అందువలన కుటుంబములో ఎలాంటి కలతలు ఏర్పడవు. కలతలు ఏర్పడుటకు నీవు ఎలాంటి అవకాశము ఇవ్వకుండా చూచుకొనవలెను. 101. మానవ హృదయము నిర్దుష్టము కానంత వరకు, మానవ వాక్కు సుపవిత్రము కానంత వరకు, మానవ కార్యములు వినిర్మలము కానంత వరకు సృష్టి రహస్యములు మానవత గుర్తున కందనేరదు. 102. మన ప్రజ్ఞ పెరుగను పెరుగను ఈశ్వరునకు చేరువ కాను కాను సర్వప్రాణి సృష్టి రహస్యములను మానవుడు గుర్తింపగల్గును. మానవత పెరుగను పెరుగను ఆ హృదయము నుండి ప్రజ్ఞోద్బోధములు పెరుగగలవు. 103. ప్రజ్ఞా ప్రబోధములను వెంటాడుచు బాహ్య శాస్త్రాది సాధనములను విడనాడవలెను. కడకు ఆత్మానుభూతిలో నెలకొనుటగును. 104. మీరు చూడవలసినది ఈ తాటి ఆకుల నాడి కాదు, శరీరమున చైతన్యముతో ఆడుచున్న నాడి చూడండి. మీరు ఈ తాటి ఆకుల నాడిపై చూపు తత్పరతను యోగ సాధనపై చూపండి. 105. మర్రి చెట్టునకు ఎన్నాళ్లకు ఏ దిక్కున ఏ శాఖను వేయగలదో తెలియనట్లే లోకతంత్రమున మరియు యోగతంత్రమున వికాసముండును. 106. ఒక్కొక్క దశ నుండి ఒక్కొక్క దశకు డెవలప్మెంట్ సాధించండి. ఆచరణలో దీనిని బాగుగా గుర్తించండి. 107. అప్పుడే అంతా సాధించామని మీరు చెప్పడం గాని చేయడం గాని సరైన పద్ధతి కానేరదు. మీలో ఉన్న ఇటువంటి తప్పుడు అభిప్రాయములను, ఆలోచనలను వెంటనే వదిలివేయండి. క్రమ పద్ధతిలో యోగ సాధన సాగించండి. ఈ యోగావరణలోనికి వచ్చి రావడముతోటే చేసిన చెడంతా పోయింది, చావును కూడా జయించాము అనుకోవద్దు. గ్రహకారత్వ బాధల నుండి తట్టుకొని వాటి తీవ్రతను క్రమేపీ క్షీణింపజేయుచు ధైర్యముతో నిలదొక్కుకొని ఉండుటంతయు మీరు శ్రద్ధాసక్తులతో చేయు యోగ సాధన ద్వారా మీరు పొందు డెవలప్మెంట్పై ఆధారపడి ఉన్నది. ఇది ఎరిగి దీక్షతో సాధన కొనసాగించుము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మాస్టర్ C.V.V Telugu talks ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.